VJ Karam, anchor Dolly Gemini music అలానే జెమినీ కామెడీ ఛానల్స్లో ప్రసారమైన పలు టీవీ షోస్తో యాంకర్స్గా కెరీర్ని స్టార్ట్ చేసిన వీరు ఆ టైం నుంచే ఇద్దరు ప్రేమలో ఉన్నారు. గువ్వా గోరింక, ప్రేమ ఎంత మధురం అనే సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కరమ్. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ఉమ్మడి కుటుంబం అనే సీరియల్లో వన్ ఆఫ్ the main లీడ్గా చేస్తున్నారు. డాలీ సోషల్ మీడియా ద్వారా అందరికీ సుపరిచితురాలు. వీళ్ళిద్దరూ చాలా కాలం నుంచి ప్రేమలో ఉన్నారు. ఇద్దరిది ఇంటర్ క్యాస్ట్ అయినప్పటికీ పెద్దలను ఒప్పించి రీసెంట్గానే పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు కరమ్, డాలీ. వీళ్ళ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. వీళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఆ వ్రతానికి పలు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. ముద్దమందారం సీరియల్ ఫేమ్ pavan sai, thanuja కూడా వ్రతంలో సందడి చేశారు. కరమ్, డాలీ వ్రతంలో కూర్చున్నప్పుడు pavan sai, thanuja ఇద్దరూ కలిసి బట్టలు పెట్టారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.